రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. నేనండి మీ రైతు బిడ్డ hmr. నేనైతే ఈరోజు మా యొక్క ఈ వరి సాగులో మూడో దఫా ఎరువులు అనేటి నేను వేస్తున్నానండి. అయితే ఈ వరి సాగులో ఈ మూడో దఫా ఎరువులు అనేటివి చాలా ముఖ్యమైనవి. ఇవి ఎప్పుడైనా కూడా మనము ఈ వరి అనేది పొట్టకు వచ్చే ముందు మనము వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఈ వరి పొలం వేసి ఈ రోజుతో యాభై ఆరు రోజులు అవుతుందండి. నేనైతే సాగు చేస్తున్న ఈ వరి రకం వచ్చేసి R N R one five zero four eight అండి. నేనైతే ఈ మూడో దఫా ఎరువులలో వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి ఒక ముప్పై కేజీల యూరియా, దీనితో పాటే ఒక ఇరవై కేజీల అంత ఆర్గానిక్ పొటాసు, రెండింటితో పాటే క్లోరో అండి యాభై శాతము. నేను ఇందులోనే ఈ క్లోరో అనేది ఎందుకు మిక్స్ చేస్తున్నానంటే ఇందులో స్ప్రే చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంటే ఇది మొత్తం కూడా దిగబడుతుందండి. అందుకోసమనే ఈ క్లోరో ఈ యాభై శాతం అనేది నేను ఇందులోనే మిక్స్ చేస్తున్నాను. ఈ క్లోరో ఈ యాభై శాతం అనేది ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి మనం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ మొగి పురుగు రాకుండా ఉండటానికి, అంటే ఈ కాండం తొలుచు పురుగు యొక్క నివారణ కోసము, అంతేకాదండి ఇతర రకాల ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు అలాంటివి ఏవైనా ఉన్నా కూడా మొత్తం కూడా నివారణ కోసము ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే ఈ యూరియా ఉన్న ఈ ఆర్గానిక్ ఈ పొటాస్ అనేవి ఎలా ఉపయోగపడతాయో ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకు ఈ గొలుసు అనేది మంచి బలంగా రావటానికి, ఈ గింజలు అనేటివి మంచి సైజు, రంగు, నాణ్యత రావటానికి ఎక్కువగా ఉపయోగపడతాయండి. అయితే మనము ఎప్పుడైనా కూడా ఈ మూడో దఫా ఈ ఎరువులు అనేటివి మనము ఈ పొట్టకు వచ్చే ముందు మనం వేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఈ పైన ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ నెక్స్ట్ వీడియోలో మనం చూడబోతూ ఉన్నాము. మరి మీరు ఎలాంటి రకాలను సాగు చేస్తూ ఉన్నారు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి.